మూడు రోజులు కూడా నాకు యూరిన్ మోషన్ రాలేదండి. ఇంకా స్టమక్ ఉబ్బిపోతుంది, నాకు గ్లూకోజ్ ఎక్కిస్తున్నారు కదా వాటర్.
అసలు అంత వాటర్ లోపలికి ఎక్కిస్తుంటే యూరిన్ రాకపోతే సచ్చిద్ది.
మమ్మీ నా వల్ల కాదు మమ్మీ, నేను పడుకోలేను, నాకు పెయిన్ బాగా వస్తుంది విపరీతంగా, మరి ఆయాసం వస్తుంది, నేను భరించలేను మమ్మీ, నేను చచ్చిపోతానన్నా. మా మమ్మీ వెంటనే డాక్టర్స్ దగ్గరికి వెళ్ళింది. అమ్మ చూడండి అమ్మ నా పాపకి ఏమైంది, నా పాప ఇట్లా చెప్తుంది, బాత్రూమ్ రావట్లేదు, యూరిన్ రావట్లేదు, పెయిన్ నొప్పి కూడా తగ్గట్లేదు అని చెప్తే, అయితే వెంటనే నన్ను ఏం చేశారంటే డాక్టర్ భయంతో స్కానింగ్ రూమ్లోకి తీసుకెళ్ళింది.
అసలు ముందు ముందు చేయాల్సిన స్కానింగ్ కదా, కాదు అసలు ముందు స్కానింగ్ చేయకుండా ఏదేదో ఇస్తున్నారా?
అదే చేస్తుంటారు. అసలు మోషన్ అవ్వట్లేదంటే జనరల్‌గా మోషన్ అవ్వడానికి ఒక టాబ్లెట్ ఇస్తే మోషన్స్ అయితాయి కదా!
మూడు రోజుల పాటు యూరిన్ రాలేదంటే
వాళ్ళు ఏమి చేయకుండా ఈవిడ చెప్పిన దాకా ఉండి అప్పుడు స్కాన్ చేస్తారా?
అంటే కొంచెం డ్రమటిక్గా బిల్డ్ చేయడానికి ఆ సాక్ష్యాన్ని కొంచెం రసవత్తరంగా మార్చడానికి ఏముంది, చిన్న కడుపులో నొప్పి వచ్చింది, హాస్పిటల్కి వెళ్ళాం, ట్యాబ్లెట్స్ ఇచ్చారు, తగ్గిపోయింది, పెద్ద మ్యాటర్ ఏముంది?
హ్మ్.
దాన్ని టెన్షన్ బిల్డ్ చేయాలి, వాళ్ళకి కింద కూర్చున్న వాళ్ళు ఏడుస్తూ ఉండాలి.
గుండెలు బాదుకుంటూ డైలాగులు చెప్పాలి, పొట్ట కొట్టుకుంటూ బాధపడాలి. ఇవన్నీ వాళ్ళకి కావాలయ్యా. They want it. I know the public pulse.
గొర్రెల పలుసు తెలిసి వాళ్ళకి.